Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల ఫ్రై, prawns fry. మంచి టేస్ట్తో, రెస్టారెంట్ స్టైల్ కంటే ఇంకా మించి టేస్ట్తో ఇంట్లో ఎలా ఈజీగా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక ముందుగా ప్రాన్స్ని క్లీన్గా ఒక 2-3 సార్లు కాకపోయినా 4-5 సార్లు అయినా బాగా క్లీన్గా కడుక్కొని, పసుపు, కారపొడి, సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ జీలకర్రని మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ నల్లగా కాకుండా దూర దూరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం 1-1.5 నిమిషం పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఎక్కువ ఫ్రై కాకూడదు, మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. 1-1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఇందులో పచ్చివాసన పోయేంత వరకు 1 నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిరియాల పొడి అంతా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 టమోటాలని మనం గ్రైండర్ పట్టుకొని ఆ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, రుచికి సరిపోయేంత సాల్టు, అలాగే 1-1.5 స్పూను ధనియాల పొడిని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఒక 30 సెకండ్లు బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం కారపొడి, ఉప్పు వేసి పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసుకోవాలి. ఈ రొయ్యలు వేసుకుంటూ ఎక్కువ వీటిని ప్రెషర్ పెట్టకండి, ఎందుకంటే ఇవి నలిగిపోతాయి. అందువల్ల కింద నుంచి పై వరకు చిన్నగా స్మూత్గా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా మనకి బాగా కరిగి గట్టిగా ఫ్రై అయ్యేంత వరకు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇది మాడిపోయే వాసన వచ్చేస్తుంది కాబట్టి మనం మీడియం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. మనకి కొద్దిగా ఇది ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక కొద్దిగా పుదీనా, ఒక 4-5 పచ్చిమిర్చిల్ని మధ్యలో కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలుపుకోవాలి. ఇక ఒక నిమిషంలో ఇది దింపేస్తామనే లోపు గరం మసాలా వేసుకొని ఒక స్పూన్ అంతా మొత్తం కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర కొద్దిగా చల్లుకొని, ఇక మనకైతే ఈ రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది సైడ్ డిష్గా కూడా మనమైతే తినచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.